ఏంది చెప్పు, ఏంది ఏంది
ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఎందుకు కొడుతున్నావు?
మళ్ళీ అన్న మీనింగ్ ఏందిరా? అన్న మీనింగ్ ఏంది?
అవ్వనా, అందుకే అన్న నేను ఏమంటలేను, నేను వెళ్ళిపోతున్నా.
ఒకడు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడాలి. ఏడికైతే ఆడికి చేయి.
ఆ పిలువనా, పిలువు మళ్ళా, పిలువు పిలువనా, పిలువు పిలువు, మాట్లాడదాం పిలువు.
ఆ పిలుస్తా, ఒర్రాకు ఒర్రాకు ఒర్రాకు.
నేను మాట్లాడలేనా? నేను నేను గమ్మునున్నాడా? నువ్వు ఆ రికార్డింగ్ కట్టుకుని నా మీద వస్తే
పోనీ రాబాయ్, వద్దు వద్దు, అవసరం లేదు, వద్దు రాబాయ్, వెళ్ళిపోతున్నాను.
నేనే తప్పు చేసినా సరే అన్న, రాంతే ఇంకోసారి రానా, రాను ఇంకోసారి.
ఏంది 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 ఏమన్నావు? So guys, welcome back to Pareshan family. So guys, ఇది చాలా సీరియస్ వీడియో అనమాట. సో నిజంగా అంటున్నా, నేను ఇవాళ Benhurకి ఏదో ఒకటి నేను వన్ టూ ఫైనల్ ఇవాళ క్లోజ్ అయిపోతుంది. ప్లే చేయి, ప్లే చేయి, అందరికి తెలియాలి కదనా, ఆ ప్లే చేయరా కరెక్ట్గా.
అన్నా
సో గైస్, ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పుర్రి. ఆన్ పిలిచిన పిలిచిన తర్వాత నేను నిజంగా అంటున్నా, ఈ వీడియో మీరు మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది.
అన్నా వద్దన్నా,
లేదు అరే నాకు ఇప్పుడు నా వాడు నా నా లేడు అన్న అన్న అంటాడు, తమ్ముళ్ళక అన్నకు కూడా ఒక మాట అంటే వాడు చేయాలా లేదా?
చేయాలా?
నేను గైస్ నిజంగా అంటున్నా, ఈ వీడియో మొత్తం మీరు చూడరే.
ఇంత కోపం కాకనా, మామూలుగా మాట్లాడనా?
ఆ కోపం కాదురా, మనసులో ఉంటుంది. నేను తమ్ముడు వానికి ఒకడు ఒక మాట అంటే నేను తీసి కొట్టేస్తా. నేను ఎంతవరకు కరెక్ట్? వాడు వాడు మాట్లాడాలి కదా. నేను నేను అడిగితే ఏమంటుండో, నేను ఆ రికార్డింగ్ వినిపిరా, అందరికి వినిపిస్తే తెలుస్తుంది. లేకపోతే వాడిని ఫోన్ చేయి, వాడిని రమ్మను అన్న, ఆగు ఆగి ఉన్నాడు జల్లి రమ్మంటున్నా అని చెప్పి. సో గైస్ నిజంగా అంటున్నా, ఫోన్ చేయమని Benhur కానీ ఫోన్ చేయి. నాకు ఇట్లా నాకు ఫుల్ కోపం వచ్చేస్తుంది.
ఆగనా, నువ్వు కూల్గా మాట్లాడన్నా, కొట్లాడకన్నా.
అరే కొట్లాడకు అంటే వానికి ఉండాలా రా భయ్య. నేను గైస్ మొత్తం వీడియో తీరా, ఆ వీడియోలో రివీల్ చెప్పిస్తావు. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పురు గైస్. నాకు బాధ అనిపిస్తుంది అంటే నాకు తమ్మునిలాగా నేను అది చేస్తా. హలో,
హలో
హలో అన్నా, అరే అన్నా, ఏం అన్నా, ఏందన్నా రికార్డింగ్ ఏందన్నా?
అరే ఏం రికార్డింగ్ రా?
ఏం రికార్డింగ్ అయిందిరా?
అన్నా
నువ్వు పక్కన ఉన్నాక నువ్వు మాట్లాడచ్చు, నువ్వు మాట్లాడచ్చు కదా, మళ్ళీ ఎందుకు మాట్లాడలే అన్న అంటావు? మళ్ళీ తమ్మకంటే కోపం రాదా నీకు? నే అవన్నీ కాదు, నువ్వు ఈడికి రా, ఈడికి వచ్చినా మాట్లాడదాం, ఈడికి రాను. నువ్వు నువ్వు వీడియోది నువ్వు వీడియోది ఈడికి రా, నేను మాన్ మాత్రం నెత్తి వాళ్ళ కొట్టేస్తాను చూడు.
అన్నా అన్నా
వీడికి రా అన్నా నేను, వీడికి వచ్చి మాట్లాడు.
ఏడికనా?
అది అక్కడి రా, వీడికి రా.
హలో ఏడికనా? ఏడికి రావాలన్నా?
స్కూల్ దగ్గర ఉన్నారా?
ఏడికి ఏడికంటే ఏడికి రావాలా?
స్కూల్ దగ్గర ఉన్నారా?
వస్తున్నా.
నువ్వు చెప్పాలా నీకు ఏదైనా ఉంటే చెప్పురా భయ్, వీడియో పెడుతున్నా, వీడియోలో చెప్పురా భయ్.
ఏం చెప్పాలన్నా? మళ్ళీ ఎందుకు తిడుతున్నావు?
నువ్వు ఏం చెప్పాలా?
మంచిగా మాట్లాడాలా నువ్వు?
అవురా, అరే ఆవురా,
అయినా మీది మీదకి వస్తున్నావు, కొడతావా అన్న?
మీది మీది కానీ కాదురా, నాకు ఒక మాట నువ్వు నువ్వు అవురా, చెప్పురా భయ్, అదే చెప్పు, మళ్ళా వీడియోలో చెప్పు, చెప్పు చెప్పు.
మళ్ళా ఏం చెప్పాలన్నా? ఏం చెప్పాలా నీకు? ఎన్నిసార్లు చెప్పినా అట్లనే చేస్తావా అన్న? మళ్ళీ నేనేం చేయాలా? నేను ఎందుకు చెప్పా వీడియోలో? నేను చెప్పా? నేను వీడియోలా
చేసేది కాదా అబ్బా, అప్పుడు తెలియలేదా?
ఏమైంది, ఎందుకు కొట్లాడుతున్నారు
అంటే వీళ్ళందరూ అందరిని ఎందుకు పిలిచిరా ఇప్పుడు? లొల్లి వీళ్ళతో కొట్టిస్తావా అన్న వీళ్ళందరితోని?
నేనెందుకు పిలుస్తారా? నాకేమైతుంది? నేనెందుకు కొట్టిస్తారా? ఏం మేము చిన్న ఆవు, నేనేం పూర్వం అనుకుంటున్నారా?
మళ్ళీ ఎందుకు పిలిచినా వీళ్ళందరినీ? నేను ఎవరినైనా పిలిచినా? నేను కూడా పిలుచుకుంటా మళ్ళీ మా దోస్తులని, నేను కూడా పిలుచుకుంటా.
ఇప్పుడు? పిలిస్తే ఏమైంది? అవును, నేనేమన్నా అన్నామా మేము?
ఆగు, అరే ఆగు
అన్న ఆగా
ఎందుకు ఎందుకు ఫోన్లు ఎందుకు
ఆగు
నాన్న మధ్యలో రాకు ఒక్క
చేస్తున్నావు?
ఆగు ఆగు, మధ్యలో కాదు.
నిమిషం. అగో వీళ్ళందరూ ఏందన్నా మళ్ళీ మధ్యలో?
ఓవర్ ఓవర్
ఏందేంది?
అగో పడేరి ఫోన్, పడే వలగొట్టిరా నా ఫోను, వలగొట్టేసారి ఫోను.
రారా భయ్. ఫోన్ బలగొట్టురా, నువ్వు ఫోన్ చేయి మళ్ళా.
అరే అవు భయ్యా,
అరే చూడబోయ్ చూడు,
ఆగు,
ఎందుకు ఎందుకు సీరియస్ అయ్యారు?
నేను నా దోస్తులకు ఫోన్ చేసుకుంటా మళ్ళా.
చెయ్యి చెయ్యి. ఏమేం కొట్టినకి పిలిచినా నేనే చిన్న పోరను అనుకుంటున్నానా?
ఏమైందన్నా?
అలా బందని పిలుచుకొని చేయడానికి
నిన్న ఎవరైనా ఏమైనా అనరా? నువ్వెందుకు ఫోన్ చేస్తున్నావు? ఏమైనా అంటే వీళ్ళు నీ దోస్తులకి
అరే నేను కూడా పిలుచుకుంటా మా దోస్తులని. ఇప్పుడు నువ్వు గ్యాంగ్ పిలుస్తా, నేను కూడా మా గ్యాంగ్ పిలుస్తా.
ఓవర్ పిలిచిర్రా మీరు అందరు వెళ్ళిపోరు. ఏందిరా భయ్, ఏందిరా భయ్,
నువ్వెందుకు అలా చేస్తున్నావు? అలాగెందుకు చేస్తున్నావు?
భయపడవా అన్న అందరు వస్తే?
ఏంది చెప్పు, ఏంది చెప్పు.
నేను హలో, అరే ఇడికి రండి రా జర, స్కూల్ కాడికి లొల్లు అవుతుంది.
మళ్ళా మాట్లాడు, వీడియోలో మాట్లాడు. ఆ పిల్లు, ఆ పిల్లు, అరే మీరు అందరు ఓరి ఓరి, ఎందుకు చేసినావు
వీళ్ళు ఏం కాదు,
ఏం రారా imran Anna గాలి పిల్ల ఓవర్ అవుతున్నా మాట నా మీద గరం
రా నువ్వు ఫోన్? ఫోన్ ఎందుకు చేసినావు?
అన్నా మనం
ఫోన్ ఎందుకు చేసినావు
అవుతుండు.
ఎందుకు కొట్టుకుంటారా అన్న మన మీరు ఎందుకు
మొత్తం టీం అందరినీ పిలిచిండు కొట్టినీకి నన్ను.
కొట్టుకుంటురా అంటే వాడు చేసే లెక్కలు అట్లున్నాయి.
కొట్టుకుంటారా అన్న మరి?
మళ్ళీ చెప్పురా భయ్, ఏం చేసినావు చెప్పు.
అరే నువ్వు రారా స్కూల్ కాడికి రా. ఆగురా నాలుగు మా దోస్తులు వస్తారు, మా దోస్తులు నేను కూడా మాట్లాడతా.
ఏం దోస్తులతో నేను చేసినా, నా వాడు చేసాను.
అరే ఫోన్ చేయన్నా.
నేను వీళ్ళని ఎందుకు
అరే
అరే
పిలుస్తారా?
ఎందుకు పిలిచినా అన్న మళ్ళా నువ్వు?
నాకేం అవసరం? నేను ఎందుకు పిలుస్తా?
నేను అట్లనే పిలిచినా ఫోన్ చేసి, నువ్వు మాట్లాడితే నేను మాట్లాడుతున్నా, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు మళ్ళీ మధ్యలో?
నేను ఎందుకు పిలుస్తారా భయ్? ఏం మాట్లాడతా?
అరే ఇద్దరు వస్తానే
అరే భయ్యా
అరే ఎందుకు వచ్చిరా?
ఉంటారు, ఎందుకు కొట్లాడుతున్నారు భయ్?
వచ్చినాం, ఏమైందో కనుక్కుందామని వచ్చినాం. ఎందుకట్లే రేజ్ అవుతున్నావు నువ్వు?
నీతో ఎవరన్నా రఫ్గా మాట్లాడిరా?
వాయిస్ ఎందుకు రేజ్ అవుతుంది?
ఏమైనా ఉంటే ముఖం మీద చెప్పానా?
వస్తే ఏమైంది ఇప్పుడు నీకు?
అదేరా భయ్, నేను ఏమంటున్నా, ఇక్కడ రా, అదే మాట ఈడ మాట్లాడు.
ఏ నేను ఎందుకు మాట్లాడుతున్నా వీడియోలో?
ఏమన్నా అది ఈడ మాట్లాడు.
నాకు అవసరం లేదు మాట్లాడేది. లొల్లి మొత్తం వీడియోలో అయిందా మన?
వీడియోలో అయింది అసలు ఏం జరిగిందా చెప్పు, మళ్ళా తెలుస్తుంది కదా అందరికి.
నువ్వు చెప్పానా? నువ్వు చెప్పు. స్టార్ట్ చేసింది నీ దగ్గరికి స్టార్ట్ అయింది కదా, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు మళ్ళా ఏం చేసినావు.
నీకు ఎవరో చెప్పిరా కదా, ఏం చెప్పిరా నువ్వు చెప్పు మళ్ళా.
అరే ఏమైందో చెప్పు భయ్యా, నువ్వు ఏమైందో చెప్పు కదా. అరుచుకుంటారు ఇద్దరు, ఏమైంది?
అరే అన్నని అడుగు పోయి, అన్నకు ఎవరేమో చెప్పిరంట, దానికోసం నా మీద గరం అవుతుండు.
ఏమైంది కదా అసలు? లొల్లి ఎందుకు వచ్చింది మీకు? మంచిగానే ఉంటారు కదా ఇద్దరు.
ఏదున్నా ముఖం మీద, ఏదున్నా ముఖం మీద మాట్లాడాలి.
అవనా ముఖం మీదనే ఇప్పుడు ఇద్దరమే మస్తు నువ్వునైనా మాట్లాడుతున్నా, మళ్ళీ అందరు ఎందుకు పిలిచినావు నా మధ్యలో?
మంచిగా ఉంటాం లేదని కాదు. ఇప్పుడు అవురా భయ్, ఇప్పుడు రికార్డింగ్ వినిపించలేదా నీకు?
భయ్ ఇగో ఎవరు ఆయన విలువలే, అనిల్ గారు పిలుస్తూ వచ్చినాం,
ఆయన ఫోన్ చేసిండు,
ఎందుకు పిలిచినావు రా
ఏమైంది ఎందుకు పెట్టుకుంటారు ఏందని.
ఏమన్నా మాకు ఏమైందో తెలుసుకునే వచ్చినాం.
పోయి నువ్వు? మాట్లాడుతున్నా అన్నతో నేను ఆల్రెడీ.
అరే అన్న మీద మీదకి వస్తుంది మళ్ళా.
అరే ఇప్పుడు మేము వస్తే ఏమైంది? నీకు ఏమైతుంది?
ఆయన మీద మీద నువ్వు మీద మీదకి ఎందుకు వస్తున్నావు?
నీకేమైనా వస్తే ఏమైంది?
ఆయన మంచిగా మాట్లాడుతున్నావు కదా.
అరే మీది కాదు కొట్టేస్తా, నాకు బీపీ అవుట్ అయింది అనుకున్నా, అర్థమైందా?
కొట్టేసానా? కొట్టేసాయి కొట్టేసాయి.
మంచిగా అంటున్నా, ఓపిక అనేది ఓపిక.
అరే ఎందుకో ఎందుకు అప్పటి నుంచి కొట్టేసా కొట్టేస్తా అంటే కొట్టుమని మళ్ళా
మరి ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు రావు కదా
అరే ఎందుకు కొడతాడు?
కొట్టుమని మళ్ళా తింటా తన వాళ్ళు ఏం చేస్తాం?
పిచ్చోళ్ళక మాట్లాడుతున్నాను.
మాట్లాడుతున్నా కదా, ఏందో కనుక్కో కదా ఫస్ట్. నువ్వు ఎందుకు అరుస్తున్నావు?
అడుగు పోయి మళ్ళీ మీ అన్ననే అడగండి, మీ
ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
అసలు ఏమైంది ఇమ్రాన్?
అన్ననే అడగండి మళ్ళా.
ఫస్ట్ ఏమైంది అసలు?
అదే మాట మెల్ల మాట్లాడు.
నీకు రికార్డింగ్ వినిపించిన కదా, మళ్ళీ ఎందుకు మాట్లాడినావు అంటున్నా.
ఓడు పంపించిన రికార్డింగ్, రికార్డింగ్ ఓడు పంపించిండు.
అరే ఓరు నువ్వు ఎందుకు మాట్లాడినావు రా భయ్ మళ్ళా?
నువ్వు కాదన్నా, నువ్వు రికార్డింగ్ నువ్వు రికార్డింగ్ వినిపించినావు కదా అన్న, నువ్వు అది ఓడు పంపించిన ఆయన పేరు కూడా చెప్పు మళ్ళా, ఆయన పేరు చెప్పు అప్పుడు అప్పుడు తెలుస్తుంది.
నువ్వు ఎందుకు మాట్లాడినావు? నువ్వు ఎందుకు మాట్లాడినావు అని పేరు చెప్పి ఎందుకో వాడు అట్లా చెప్పిండా, మంచి చెప్పినందుకు ఇగో నీ గురించి ఇట్లా మాట్లాడుతున్నా అని చెప్పినందుక
అవన్నా రికార్డింగ్ పంపించిన చెప్తున్నా, ఆడ ఓడ చూపి నాకు అన్న ముంగడ పిలిపెట్టి మాట్లాడిపి మళ్ళా.
అరే ఎందుకు రెచ్చగొడుతున్నావా? ఊ అంటే
అరే రెచ్చగొడుతున్నా
అరే ఏదైనా ఉంటే మాట్లాడితే అయిపోతుంది, ఎందుకు
అయిపోతుంది కదా
అయినా నన్ను అంటే మళ్ళా నువ్వు
లొల్లి పెట్టుకుంటున్నావు? నువ్వు కూడా ఎందుకు కొడుతున్నావు? నువ్వు మెల్ల మాట్లాడితే అయిపోతుంది కదా.
అన్న రికార్డింగ్ ఓడి పంపించిన అని పిలిపి అన్న.
పిలిపియారా? నువ్వు ఎందుకు మాట్లాడినావు అని చెప్పురా, నువ్వు ఎందుకు మాట్లాడినావు అది చెప్పాలా?
ఓడు అన్న ఓరు మాట్లాడేదా ఆడ? నేను మాట్లాడలే, నేను పక్కనున్నా వేరే వాళ్ళు మాట్లాడుతుర్రు, నేను ఎందుకు మాట్లాడతా?
ఆ మాటలు చెప్పాలా? ఆ మాటలు చెప్పాలా అంటున్నా, ఆ మాటలు చెప్పాలా? ఏం మాట్లాడారు?
చెప్పానా వినిపి. నేను మాట్లాడలే, పక్కన నా వాయిస్ లేదా, నా నేను పక్కన నా వాయిస్ వినిపిస్తుంది అంతే.
ఎందుకు
వాళ్ళు వేరే వాళ్ళు మాట్లాడిన దానికి నేను పక్కన ఉన్నా అంటే నేను ఎందుకు అనిపిస్తానా?
అవురా భయ్, వాళ్ళు మాట్లాడినప్పుడు నువ్వు ఏం మాట్లాడవారా భయ్?
నిన్ను నేను నీకు ఎంత మర్యాద చేసా నాకు తెలుసానా?
అయితే ఏం మాట్లాడాడు కదా, ఏదో ఒకటి ఉంటేనే కదా అవుతుంది.
అరే అవునా, నా తప్పులేదు. ఏమన్నా రికార్డింగ్ కూడా పంపించాలని పిలిపి ముంగడికి మాట్లాడదాం అంటున్నా నేను.
మరి అదే
నేనేమన్నా తప్పు అంటున్నానా? నేను అనలే, నేను బరాబర్ నిల్చొని మాట్లాడతా ముంగటిని.
తప్పు అంటున్నా అంటే అరే అరే ఇగో నువ్వు నిల్చొని మాట్లాడు, నువ్వు తోపు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు రా భయ్.
అన్నా నేను తోపుగా నన్ను ఎంత పెద్దనా నీకన్నా తిన్ననా అన్నా, నీ నీ తమ్ముని లెక్కనే ఉంటా నేను.
నువ్వు నువ్వు కిందనే అట్లా అని కాదు, తమ్ముడు అనుకోనే నేను అంటున్నా, నేను మాట్లాడుతున్నారా భయ్.
నువ్వు నన్ను కొట్ట కొట్టని కొట్టనికి మీద మీదకి వస్తున్నావు నువ్వు నువ్వు వస్తున్నావు మీద మీదకి.
వేరోడు అంటే ఓరు వస్తుర్రు ఓరు వస్తుర్రా, నేను వస్తా, నేను వస్తా, బరాబర్ వస్తా, నా తమ్ముడు అని వస్తా నేను.
నేను ఏం తప్పు?
మేము కూర్చొని మాట్లాడదాం కదా అన్న, బోని అన్న.
మాట్లాడుతున్నారు కాదు కానీ నీకు కొంచెమైనా తెలివి ఉండాలా?
వీళ్ళందరి పిలిచి భయపడతా అనుకుంటున్నా వీళ్ళందరూ.
అరే అందరినీ అందరినీ
నువ్వు
అరే భయ్యా అంతవరకు పోకు, అంతవరకు
వాళ్ళని ఎందుకు అంటున్నావు?
మీరు
ఎందుకు, అంతవరకు వద్దు.
అందరూ మళ్ళీ మీరు అందరూ ఎందుకు
డీజే బంద్
నీతోనూ
మళ్ళీ మధ్యలో?
చేసుకో.
ఎవరైనా ఏమైనా గలత్
మేము
అన్న ఒక్క నిమిషం అన్న కట్ట ఇగో నువ్వు మధ్యలో రాకు,
మాట్లాడితే అను నువ్వు మాట.
మధ్యలో కాదు, అందరు పిలిచిర్రు లొల్లి పెట్టుర్రు అని మాట్లాడుతున్నావు.
అర్థమైందా? నువ్వు మధ్యలో రాకు. ఒకటి లొల్లి అన్న పిలిచి మిమ్మల్ని నేను ఎందుకు పిలుస్తా?
మరి నీకేమైనా అన్నావా?
అరే నేనెందుకు పిలుస్తారా?
మేము నీకేమైనా అన్నామా?
మళ్ళీ ఎందుకు ఫోన్ చేపిస్తున్నావు అన్న? ఎందుకు ఫోన్ చేయాలి అని చెప్పేది చేయకని చెప్పి మళ్ళీ ఫోను.
కొట్టుకుంటారు అని చెప్పేసి చెప్తే వచ్చిర్రు. ఈ తమాషా నీకేమైనా బీపీ లేకుండా
ఇగో కట్టప నాకు బీపీ లేక గమ్మున వెళ్ళిపోయాడికి చెప్తున్నా.
నీకేమైనా అన్నానా?
నువ్వు మంచి మాట్లాడుతున్నావు, ఏమైందో
నువ్వు అరే ఏమైనా
నేను మంచిగానే
కనుక్కొని వచ్చినాం.
ఉంటే నువ్వు నాతో
మాట్లాడుతున్నా అన్న.
నేను నేను ఒక మాట కూడా మాట్లాడలే, ఒక్క మాట కూడా నీతో మాట్లాడలే.
మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడు, ఏది
ఏమైంది
ఏం మాట్లాడాలా చెప్పనా?
ఉన్నా నాతో
కనుక్కొని వచ్చినాం.
ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి చెప్పండి.
మాట్లాడు. ఏం మాట్లాడాలా?
చెప్పనా?
ఏందిరా మాట్లాడుతున్నావు?
మాట్లాడకు,
దూరం ఉండి మాట్లాడు.
అరే
మాట్లాడతలే నాన్న, నీతో మాట్లాడుతున్నా.
మాట్లాడు.
దక్కెందుకు కొడుతున్నావు?
ఆయనతో
దక్కెందుకు కొడుతున్నావు? దక్కెందుకు కొడుతున్నావు నువ్వు?
ఆయన మీకెందుకు వస్తున్నావు?
అన్న నీకెందుకు పోతున్నావు?
ఎందుకు వస్తున్నావు?
అన్న మంచిగా ఉంది అన్న, ఇట్లా లొల్లు అవుతుండే ఇప్పుడు అందరు కలిసి.
అరే నేను నీకు మంచిగా ఉందా? నువ్వు వాళ్ళతో ఎందుకు లొల్లి పెడుతున్నావు?
అరే వాళ్ళు వచ్చి మీద మీకు అడిగితే మళ్ళీ మీకు ఎందుకు మళ్ళీ వాళ్ళకి ఎందుకు
నువ్వు నాతో మాట్లాడచ్చు.
ఏమన్నా నువ్వే
అరే మాట్లాడే చక్కగా మాట్లాడు కదా.
అని చెప్పి మళ్ళీ రాకని చెప్పి, కాదు రాకని చెప్పి అన్న మధ్యలో అన్న మధ్యలోకి రాకని చెప్పానా, నాకు అవసరం లేదు ఎవరిది మాట్లాడేది, మధ్యలో రాకని చెప్పు.
Benhur నువ్వు ఎందుకు సీరియస్ అవుతున్నావు? మేము సీరియస్ అవుతున్నావు మన మీదకి, నువ్వే సీరియస్ అవుతున్నావు ఉట్టిగా.
అరే సీరియస్ అవుతున్నా అంటే టాపిక్ నా గురించి ఓడ పంపించిన రికార్డింగ్ నేనన్న మాటలు అని చెప్తే ఆడ ఓన ముంగడ పిలిపిస్తే మాట్లాడిపిస్తా కదా.
నువ్వే మీ మీదకి వస్తున్నావు.
నీకు అన్నకి ప్రాబ్లం, మరి ఆయన మీద ఎందుకు సీరియస్
నేనా
మళ్ళీ ఆయన ఎందుకు మధ్యలో వస్తున్నావు?
అవుతున్నావు నువ్వు కట్టప్ప మీద?
మళ్ళా మరి ఎందుకు వస్తున్నావు మధ్యలో?
వచ్చినావా?
రాకు, నువ్వు పక్కకు పో, మళ్ళా రాకు.
మధ్యలో వస్తే నువ్వు అంటావా సీరియస్ అవుతావా?
అన్న నేను మిమ్మల్ని ఏమంటలే అన్న,
బరాబర్ వస్తాం,
మమ్మల్ని అంటే కట్టప్పని ఎందుకు అంటున్నావు?
మిమ్మల్ని ఏమంటలే.
అది
బరాబర్
కట్టప్ప కట్టప్ప కట్టప్ప
అడుగుతున్నా నేను.
ఆగో, బరాబర్ వస్తాం.
అంటున్నావు అంటే మళ్ళా ఎందుకు వస్తావు? నీ లొల్ల ఇది, నీ లొల్ల
ఎందుకు రాము? నీళ్ళ అంటే ఆయన మీదకో తుక్కుంటావా
అరే
లొల్లి నాకు అన్నకైతుంది.
అనుకుంటున్నావా?
నీ లొల్ల నీ లొల్ల ఊకుంటావు.
తుక్కుంటావా అనుకుంటున్నావా?
ఏం చేస్తావు?
ఏ ఇప్పుడు మీదికోయినా పో ఒకసారి, పో ఒకసారి మీదికో.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తాడు?
ఎర్రకు నా ముందు
నువ్వు ఆగండి
అరే
అర్థమైందా
సీరియస్ అంటే కట్టప్ప మీద.
నువ్వు అన్న మీదకి ఎందుకు వస్తున్నావు ఫస్ట్?
అరే అయ్యో
అన్న
అన్న? ఇగో
నేనేమంటున్నా, అయ్యో పోనీ.
మీదకి ఎందుకు వస్తున్నావు? మాట్లాడు కదా ఫస్ట్.
ఇగో రా అన్న, రాకంటే నేను రానన్నా, కానీ ఇక్కడ నాకు బదలాం చేయకరా అన్న చెప్తున్నా నేను.
అరే రాకని కాదురా, బదలాం ఓవర్ చేస్తుర్రా భయ్.
మళ్ళీ పిలువు అన్న, ఓడాడు విలువ, అలా ఓడ పంపించిన రివాణి కానీ విలువ ముంగడికి.
ఓవరేంది ఇప్పుడు నువ్వు? అయ్యో అది రికార్డింగ్ ఉన్నావా?
ఇదంతా అన్నా వద్దానా?
విన్నావా? విన్నావా?
ఇన్నా ఇన్నా అన్నా ఇన్నా అందులో నేను మాట్లాడింది ఎక్కువ ఉందా?
విన్నావు కదా,
పక్కన వాళ్ళు మాట్లాడింది ఎక్కువ?
నువ్వు ఉన్నావా లేవా?
నేను పక్కన ఉన్నానా, నేను ఏం చేయాలన్నా?
మళ్ళా నువ్వు మాట్లాడొచ్చుగా, నువ్వు మాట్లాడొచ్చు కదరా.
మళ్ళీ ఆడ ఓటు నీకు రికార్డింగ్ పంపించింది, మళ్ళీ ఆయన చూపి అన్నా.
నువ్వు మాట్లాడినావు కదా, దాని
అరే
నేను ఏం మాట్లా అన్నా,
గురించి మాట్లాడు. రికార్డింగ్ ఎవడైనా పంపిస్తాడు.
రికార్డింగ్ వచ్చింది, ఇప్పుడు ఏందైతే లేదు కదా,
మీరు రికార్డింగ్ ఏం లే,
నువ్వు మాట్లాడిన
ఉన్నదే
మీరు
కావాల్సి
లేదనే కదా,
రికార్డింగ్ ఏం లే అన్న,
రెచ్చగొడుతున్నాడు
లేదనే కదా, రికార్డింగ్
మీరు
నడువనా వద్దు నాడు,
నువ్వే కదా పంపించింది.
రికార్డింగ్ ఏం లే, వీళ్ళు రికార్డింగ్ ఏం లే, వీళ్ళు మధ్యలో
కావాల్సి రెచ్చగొడుతున్నాడు వద్దు.
ఇది ఇది
వచ్చి మాట్లాడుతున్నారు.
రికార్డింగ్ లో నువ్వే ఉన్నావు కదా, పక్కన నువ్వే ఉన్నంటున్నావు కదా,
కావాలని ఉంది, ఇది నాకు అర్థమవుతుంది.
అరే పోనే అది ఏమన్నా కానీ రెచ్చగొడుతున్నాడు, నువ్వు నడు వద్దు.
రికార్డింగ్ లో నువ్వు ఉన్నంటున్నావు కదా పక్కన, ఇంకేంది?
చెప్తున్నారా భయ్, కుళ్ళ చెప్తున్నా, ఏదైనా ఉంటే ముఖం మీద మాట్లాడుర్రా భయ్, ఇంకలా వద్దు.
వెనకాల ఎవ్వరు మాట్లాడతలే అన్న, నేను ఎప్పుడు వెనకాల మాట్లాడలే, మాట్లాడా కూడా నేను.
నేను ఇంకలా మాట్లాడితే అస్సలు ఊకొనరా, అన్ని ఊకుంటా కానీ ఇంకలా మాట్లాడితే అస్సలు ఊకొనరా.
నేను మా
నా నా దారి నేను చూసుకుంటా, అర్థమైందా నీకు?
ఆయన కూడా సీరియస్.
సరే అన్న, నా వల్ల నేనే తప్పు చేసిన, సరే అన్న రాంతే ఇంకోసారి రానన్నా, రాను ఇంకోసారి.
ఏంది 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 ఏమంటావు? రానంటే ఏంది, ఏమంటున్నావు?
ఏమనే అవసరం లేదన్నా.
రానంటే మళ్ళా ఏందిరా నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు తెలుసా?
అరే ఏమైంది Benhur, ఇప్పుడు ఏమైపోతుంది తెలుసా?
నువ్వు మాట్లాడుతున్నావు.
నిన్నేదో అలగ్ చేసినట్టు అయిపోతుంది. కూడా మనతోనే కదా, వెళ్ళిపోతే అయిపోతుందా?
ఏంది
అరే
తప్పు ఎవరో తెలుసుకొని మాట్లాడుతున్నా మీరు, తప్పు ఎవరో తెలుసుకొని మాట్లాడుతున్నా అని చెప్పిన.
ఆహా, నువ్వు ఇప్పుడు పోతున్నప్పుడు ఏం మాట్లాడుతున్నావు? ఏ నేను ఏందిరా ఇది పట్టు, ఏంది అసలు నాకు ఇది పట్టు, ఒకసారి ఇది పట్టు,
ఆగన్నా, వదిలేసి వదిలేసి అన్న, వద్దు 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 అన్న, ఎందుకన్నా
అరే
ఏందిరా నీది చెప్పు
మాట మాట
నువ్వు కూడా ఎందుకు Benhur సీరియస్ అవుతున్నావు?
చెప్పు, నీదేంది
మెల్లగా
ఆగన్నా,
నీదేందిరా?
అరే ఏం లేదన్నా,
మాట్లాడితే అయిపోతుంది కదా.
నీదేంది చెప్పు,
అరే
దక్క ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఏంది
దక్క దక్క ఎందుకు కొడుతున్నావు?
అరే
రోడ్ల మీద సీరియస్ అవుతున్నావు అంటే ఏంది?
నువ్వు ఎందుకు మెల్లగా మాట్లాడితే ఏదో ఒకటి అయిపోతుంది. ఎందుకు అట్లా?
సరే ఏమరా మీదికి వస్తున్నావు ఏంది? ఏం చేస్తున్నావు?
అరే మీది కాదు నువ్వు, అరే నువ్వు దక్క కొట్టుకుంటా నన్ను మీదికి వస్తున్నావు అంటే ఏందన్నా?
ఏమొస్తున్నావు మీదికి ఏమొస్తున్నావు రా నువ్వు? అవు ఏంది ఏమంటావు ఇప్పుడు చెప్పు, చెప్పు ఇప్పుడు.
రానా పోనీ.
నుంచి చెప్తుండే ఏం సరే ఏం ఫోన్ ఎవరు చేస్తారా? జై జై ఫోన్ చేయి, ఎవరు చేస్తావు జై చూస్తా జై రమ్మని ఇక్కడికి రమ్మని. నేను ఒక్క మీరు మీరు పోరు అందరు పోరు ఒకసారి పోరు పోరు.
ఆగన్నా, అరే ఎందుకన్నా పెద్దగా చేస్తావు
ఆ చేయరా ఓన్ చేస్తుందా ఆడ మాట్లాడుకుందాం నాడు, ఆడ మాట్లాడదాం నాడు రా చల్లావరా చల్లావు పోరు దా ఆడ మాట్లాడదాం దా.
అట్లా కాదన్నా. అరే
చేయి ఓన్ చేస్తావు చెయ్యి రా వాని కూడా పిలుస్తా ఏడికైతే ఆడికి చేయి.
చేసుకుంటాను ఎవరికైనా పిలుచుకుంటా సరే. ఆ పిలువనా పిలువు మళ్ళా పిలువు పిలువనా పిలువు పిలువు మాట్లాడదాం పిలువు.
ఆ పిలుస్తా ఒర్రాకు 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 పిలువు నువ్వు చేసినావు రా పిలువు.
నేను చేసినా నువ్వు పంపిస్తా, నువ్వు నీకు వచ్చింది రికార్డింగ్ నువ్వు అడుగు.
అరే మీరు వెళ్ళిపోర్రు అన్న మంచిగా అన్నా నేను మొత్తం కారు అద్దం గీతం మలగొట్టేస్తా. తీసారు కారు తీసారు. చేయి ఫోన్ చేయరా ఓన్ చేస్తారు ఎవరు తురుము వస్తారు చూస్తా.
అవసరం లేదన్నా నేను చెయ్యానా, నేను చెయ్యా ఫోన్, నేను చెయ్యాను, ఎవరు చెయ్యా ఫోన్, నేను చేసే అవసరం కూడా లేదన్నా, నేను చెయ్యా, నేను పోతున్నా అన్న, పోయటాన్ని ఓనీరు అన్న, మళ్ళా పోయటాన్ని ఓనీరు మళ్ళా ఏం మాట్లాడాలన్నా అన్నా?
చేయి చేయి ఏడికైతే ఆడికి చేయి. ఇప్పుడు చేసినా అన్నావు కదరా, ఇప్పుడు ఏమో ఎప్పుడు పోతున్నావు కదరా, ఇప్పుడు ఏమో చేస్తున్నా అవురా భయ్ ఈడ మాట్లాడి పోరా భయ్, ఈడ మాట్లాడి పో.
నూకకనా ఊకే నువ్వు ఊకకనా నూకకు.
ఏందిరా ఏంది
పెద్దోడు నూకితే నూకిండు భయ్, మా నీ అన్ననే అనుకుంటావు కదా, ఎందుకు దానికి సీరియస్
ఓపిక పడుతున్నా నేను, అర్థమైందా?
అరే తిడితే తిడితే తిట్టిన అనుకోవాలా, నూకితే నూకిన అనుకోవాలా, అన్నీ అనుకోవాలి కానీ అన్న అనుకోని గమ్మనుంటున్నా అట్లనే.
అవుతున్నావు? కొడితే కొడతాడు, అయితే అవుతుంది.
మళ్ళీ అన్న మీనింగ్ ఏందిరా? అన్న మీనింగ్ ఏంది?
అవ్వనా అందుకే అన్న నేను ఏమంటలేను, నేను వెళ్ళిపోతున్నా.
ఒకడు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడాను. ఆ తమ్ముడు అంటావు, మళ్ళీ తమ్ముడు అన్నప్పుడు ఒకడు అన్న గురించి తప్పు మాట్లాడు.
అవ్వా నేను ఒక్కొని మాట్లాడు మళ్ళీ వీళ్ళందరూ ఏందన్నా మధ్యలో మళ్ళా నేను అట్లనే పిలుస్తానా?
అరే వాళ్ళు ఉన్నారా? వాళ్ళు వాళ్ళకు ఎవరు పిలిచి నేను పిలిచా, ఎందుకు పిలిచినవురా?
అరే మీరు కొట్లాడాలని పిలిచినా?
ఏం అవసరం రా? అప్పుడు చూడు మరి కొట్టనికి పిలిచినా అన్నట్టు అయినా కానీ అరే నేను ఒకటి చెప్తా, ఇలా అంతా బయటోళ్ళారా?
అరే ఇప్పుడు అన్న వచ్చిన మేము అన్నమా అన్న ఏమనలేగా అన్న. అదే కదా, నువ్వు బయట వాళ్ళని చూసి ఎందుకు
అవ్వా బయట వాళ్ళు
వీళ్ళు వచ్చి నీకు కొడతారా?
మాట్లాడుతున్నావు?
కాదా, నా బయట వాళ్ళు కాదన్నప్పుడు మళ్ళీ ఇద్దరు సైడ్ సపోర్ట్ ఉండాలా?
వీళ్ళు వచ్చి నీకు కొడతారా?
అందరు వెనక ఎట్లా నిలిచి చూడు నాకు సరే చూడు, అందరు
అవురా. అరే ఇంకా నుంచోరు
అరే కొట్లాట
ఎట్లా నిల్చున్నారు, మాట్లాడుతురా
అంటే పోయి ఆడ నుంచోరు, ఆడ పోయి నుంచోరు పోరు. ఇప్పుడు మాట్లాడుతూ
ఎట్లా మా ఎట్లా నిల్చుర్రు
ఇగో భయ్, నేను ఒకటి చెప్తుంటావా, కొట్లాట
అన్నా మీ ఇద్దరు
నుంచోరు పోరు.
అన్నా?
కావద్దని Benhur Benhur నీకు అర్థమవుతుందా?
అందరు ఇగో మన అన్నప్పుడు నన్ను నిన్ను సంజాయించాలా, అంతేగాని అందరినీ
అవురా ఇప్పుడు
అరే
దిక్కు నిల్చొని నా ఒక్కరిని ఒక్కరిని చేసి మాట్లాడితే
అవురా సీరియస్ అవుతున్నారా? ఎవరు ఒక్కొని చేస్తుర్రా?
నువ్వు బయట ఉంటే బయట ఉంటే ఇంతకైనా మాట్లాడం, మేము వేరే తీరు మాట్లాడతాం, అర్థమైందా?
ఇప్పుడు అర్థం కాలే అన్న. ఇప్పుడు చెప్పినందుకు ఇక్కడ వచ్చి నిల్చుర్రు అన్నా. నేను కూడా
మరి మంచిగానే మాట్లాడుతున్నాం కదా, నేను సంధానించే మాట్లాడుతున్నాను కదా, మరి ఎందుకు అలా చేసి మాట్లాడుతున్నావు నువ్వు?
బయట మనోళ్ళు కాబట్టి మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నా, నేను కూడా బయట ఉంటే వేరేనే మాట్లాడతా.
అరే కొట్లాట కావద్దని అందరం ఆపుతున్నాం భయ్.
ఏమన్నా మాట్లాడినామా? నేను నీతో ఒక్క మాట గలత్ మాట్లాడినామా?
అరే ఓరే
ఈడ కొట్లాడ కావదని ఆపుతున్నట్టు లేదు కట్టప్ప, కొట్లాడ ఏనికి వచ్చినట్టు ఉంది మీరు,
ఏముంది మళ్ళా? ఎవరు ఎవరు చేయనీకి
ఎవరు కొట్లాట
అర్థమైందా?
వచ్చిర్రు?
మీరు
నువ్వు ఆకటప్ప,
ఎవరు చేయనీకి వచ్చిర్రు?
రాగానైనా మంచిగా మాట్లాడినాం మేము.
నువ్వు జరుగు.
ఎవరు చేయనీకి వచ్చిర్రు చెప్పు?
అన్నిటికీ కొట్లాట చేసుకుంటే కాదు Benhur.
ఎవరు చేయనీకి వచ్చిర్రు?
కొట్లాడ చేసేది ఉంటే ఇంత ఇంతసేపు డిస్కషన్ ఉండదు.
నువ్వు అన్నావు, నువ్వు వీళ్ళకి నేను వీళ్ళకి పిలవలేదు, నేను వీళ్ళకి నేను వీళ్ళకి పిలవలేదు, అర్థమైందా?
అంటే ఇప్పుడు నేనే వస్తాను అన్న కొట్లాడ ఏనికి? ఆహా ఇప్పుడు ఏమంటున్నావు, నేనే కొట్లాడ ఏనికి వచ్చినా అంటున్నావు.
నువ్వు వీళ్ళు వచ్చిరని వేరే వాళ్ళకి ఫోన్ చేస్తా అంటే వీళ్ళకి కొట్టిస్తావా?
అరే లొల్లేమై
ఎందుకు కొట్టిస్తానా, ఎందుకు కొట్టిస్తా?
మళ్ళా వేరే వాళ్ళకి ఎవరికి ఫోన్ చేస్తున్నారు?
ఇప్పుడు నీ తప్పులు, ఇప్పుడు అన్న నీ తప్పు ఉందో లేదో వాళ్ళకి తెలియదు అన్న, నా తప్పు ఉందో లేదో వాళ్ళకి తెలియదు సరే నా. ఇప్పుడు వాళ్ళు నీ సైడ్ కాబట్టి వాళ్ళు తప్పున్నా లేకపోయినా నీ సైడ్ సపోర్ట్ చేస్తారు.
ఎవరు చేస్తారా?
ఇప్పుడు నేను నా వాళ్ళని పిలుచుకున్నా అనుకో, నా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు, నా తప్పు ఉన్నా లేకపోయినా.
ఎవరు చేస్తారు? ఎవరు రమ్మను.
నువ్వు అనుకుంటున్నావు నీ
అందుకే ఫోన్ చేస్తున్నా
అవురా రమ్మను.
సైడ్ నా సైడ్ అని నువ్వు అనుకుంటున్నావు, మేము ఇద్దరు ఒకటని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు అట్లా
ఏమన్నారు? నువ్వే సీరియస్ అయ్యి వెళ్ళిపోతున్నావు.
అవన్నా
మేము అలా నిన్ను నువ్వే అలాగ అనుకుంటున్నావు,
ఇగో ఏదైనా ఉండని రా భయ్, ఇగో ఏదైనా
అన్నా
అదే మెల్ల
ఉండని,
ఒక్కరు
మాట్లాడు, అదే మాట.
ఏదైనా ఒక్కోలే మాట్లాడితే ఇగో సరే రా భయ్, నేను ఇగో నేను ఏమంటున్నా,
ఒక్కరు మాట్లాడరు అన్నా, ఒక్కరు మాట్లాడరు, అందరు ఎందుకు కొడుతున్నారు అన్నా? ఒక్కరు మాట్లాడరు కదా
నువ్వే మాట్లాడి ఇమ్రాన్.
సరే రా భయ్, ఇప్పుడు నాది తప్పు ఉంది అంటున్నావు, నాది తప్పు ఉంది, నేనే దొంగ అని నేనే బేకారు కానీ అర్థమైందా?
అన్నా. నీది తప్పు లేదా అన్నా? నీ తప్పు ఉందని అంటలేనా?
సరే మాట్లాడుకో, నేనే చెప్పుకుంటా, నేనే చేసుకుంటా.
నువ్వు అంటున్నా నా తప్పు ఉందని చెప్పి నువ్వు
వదిలే. స్టార్టింగ్ నుంచి వాడు ఉన్నాడు అనిల్ గాడు, అరే విన్నావా లేదా చెప్పు.
అన్నా ఇన్నానా ఇన్నానా
ఆ తమ్ముడు అంటాడు, మళ్ళీ ఆడనే వాళ్ళ గొట్టని కాదా వినికి? ఆ తమ్ముడు తమ్ముడు అంటాడు, తమ్ముడు అన్నప్పుడు ఎట్లుండాలో ఒకడు పక్కనోడు మాట్లాడితే. మాట్లాడలే నేను చేయలేదంటే నువ్వు ఎందుకురా నాకు?
నేను మాట్లాడలే అన్నా, నేను నేను గమ్మునున్నాడా? నువ్వు ఆ రికార్డింగ్ కట్టుకుని నా మీద కొడితే
పోనీ రాబాయ్, వద్దు వద్దు, అవసరం లేదు, వద్దు రాబాయ్, వెళ్ళిపోతున్నాను.
నువ్వు ఆడ మాట్లాడకుండా ఈడొచ్చి మాట్లాడు ఎందుకు భయ్?
అరే మీరు అందరు ఎందుకు కొడుతున్నారు? ఆయనతో మంచిగా మాట్లాడుతున్నా, మీరు వచ్చినాకనే అయిపోయింది అయిపోయింది.
ఎవరు ఎవరు అడుగుతారే చెప్తున్నాను నీకు. మెల్ల మాట్లాడు, అదే మెల్ల మాట్లాడు,
ఏదో గొడవ ఎందుకు మళ్ళీ?
మెల్ల మాట్లాడు కదా.
ఆగా ఏం కొడుతున్నావు? ఆగి మాట్లాడు, అది వెళ్ళిపోతే అయిపోతుందా అన్నా? మళ్ళీ నేను కూడా వెళ్ళిపోతున్నా, నన్ను ఎందుకు ఆపినా?
అన్నా ఇగో అన్నా అన్నా ఒక నిమిషం ఇంగో
నేను కూడా గమ్మున వెళ్ళిపోతున్నా, నాకేం సంబంధం లేదని చెప్పి
నువ్వు పోతూ పోతూ నువ్వు మాట్లాడుకుంటూ పోవాలా? నేను ఏమంటున్నా, సరే రాబాయ్ పోనీ, ఏం చేసుకుంటావు చేసుకోరు అంటే మీ వాళ్ళకి పిలిచి కొట్టిస్తావా ఏంది?
ఎందుకు కొట్టిస్తాను అన్నా?
మళ్ళీ ఎందుకు చేసినావు రా ఫోన్?
నువ్వు పిలిచినావు అన్నా, నేను పిలవాలి ఎవరిని, వీళ్ళు వచ్చినందుకు నేను ఫోన్ చేస్తా అని చెప్పిన.
నువ్వు ఏపో, నేను ఓన్ విలువలే, నేను ఓన్ విలువలే, అర్థమైందా? కొంచెం అరే నేను అంటున్నా ఏదో,
వీళ్ళు మధ్య మధ్యలో వచ్చి ఏమైంది ఏమైందని కూడా నువ్వు కేసుడు ఏందన్నా మళ్ళీ ఇది?
ఎవరైనా నూకలే.
అరే నువ్వు కూడా గీ కూడా ఆ షాట్ లేవురా, అరే నెత్తే వాళ్ళ కొడతారు, అర్థమైందా?
వలగొట్టురా, వలగొట్టరు, వలగొట్టరు మళ్ళా అది కొడితే అర్థమవుతుంది.
అర్థమైందా? నా బేబీ అరే ఏందిరా నాకు కోపం, అరే కొట్టేసారా Benhur కుల్ల చెప్పేస్తున్నా నేను, అర్థమైందా?
నలుగురం ఎట్లా నిన్ను కూడా అంతే అనుకున్నాం, నిన్ను వాళ్ళ కొట్టాల్సిన అవసరం లేదు.
అరే కొట్టుకునే కాదు భయ్యా, ఇక్కడికి వచ్చింది మాట్లాడడానికి వచ్చినాం.
ఆ కోపం తెప్పియకు నువ్వు.
నన్ను అనుసరం కొట్టు కొట్టు అని చెప్పి మాట్లాడుతున్నావు ఎందుకు?
అరే మళ్ళీ ఎత్తగిత్తి వల కొడతారా అంటే
మేము కొట్టడానికి వచ్చినామా? కొట్టడానికి వచ్చినామా? మేమేమన్నా మాట్లాడుతున్నాం కదా, ఆపుతున్నాం కదా, మళ్ళీ అతనే వాయిస్ అయితే మాట్లాడుతున్నావు.
మేము నేను ఒక్క మాట అనలే, నువ్వే అప్పటి నుంచి మమ్మల్ని
అసలు మీకు
మెల్ల మాట్లాడు భయ్యా
అలగ్ చేసి మాట్లాడుతున్నావు.
సంబంధమే లేదు బాయ్, మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతుర్రు?
ఫస్ట్ నువ్వు.
మీకు సంబంధమే లేదు ఇక్కడ.
అరే మేము నువ్వు బయట వాళ్ళు అనుకోలే, ఆయన బయట వాళ్ళు
అయ్యా కొట్లాడుతూ
ఇప్పుడు ఎవ్వరు బయట వాళ్ళు కాదు, ఇప్పుడు మీరు వచ్చినందుకు లొల్లి మొత్తం వేరే అవుతుంది.
అనుకోలే. ఆ మరి అందుకే ఉన్నాం, మరి నిలబడ్డాం, అందుకే నిలబడ్డాం.
ఇప్పుడు నువ్వు వదులుతుంటే నువ్వు మూసుకొని కూర్చోవాలా?
నువ్వు మాట్లాడుకో, నువ్వు కూల్గా మాట్లాడు అయిపోతుంది.
కొట్లాడుకుంటుంటే ఆపదు, ఆపాలి కానీ
కూల్గానే మాట్లాడుతున్నా, ముందు వరకు కూల్గానే మాట్లాడుతుండే,
నువ్వెందుకు సీరియస్ అవుతున్నావు? సరే ఆయనకి ఏదో కోపం ఉంది, పెద్ద ఆయన నాలుగు మాటలు అండు.
అందుకే గమ్మునుంటే నేను అన్నా నేను వెళ్ళిపోతా అని చెప్పి చెప్పినా నేను
ఆ మరి మాట్లాడు, నువ్వే పోయి మాట్లాడు, పోయి మాట్లాడు. నువ్వు నువ్వు కూల్గా మాట్లాడితే మేమెందుకు మధ్యలో మాట్లాడతాం? పోయి
మెల్ల
నేను కూల్గానే
మాట్లాడు.
మాట్లాడు, అదే మాట మెల్ల మాట్లాడు, అదే మాట మెల్ల మాట్లాడు
మాట్లాడుతున్నా, మధ్యలో మీరు వచ్చినందుకే గరం అవుతుంది మొత్తం.
నువ్వు అనుకుంటున్నావు అట్లా, నువ్వు అది క్రియేట్ చేసుకుంటున్నావు,
కదా నువ్వు.
అరే నువ్వు వెళ్ళిపో, కాముంచి వెళ్ళిపో, అవసరం లేదు పో.
అదేం లేదు.
కాదు ఏం కాదు పో, నేను చెప్పుకుంటా వీడియోలో ఏమని చెప్పాలన్నా నేను చెప్పుకుంటా, పో వెళ్ళిపో పో, అవసరం లేదు పో.
ఇప్పుడు చెప్పు, నీ వెనకనే ఉన్నాం అందరం, ఆయన వెనక ఎవరు లేరు.
అరే అన్న ఎవరో ఒకరు తగ్గుతా అయిపోతుంది అన్న.
పోతావా పోవా? నేను రాయి
అరే పోనీ అన్నా నువ్వు.
అరే కాదా నా పో అంటే ఎందుకు పోతా? నేను క్లియర్ చేసుకొని పోతా మొత్తము,
పో, మళ్ళా నేను రాయి తీసి వేసేస్తా నేను, వెళ్ళిపో. తప్పు లేనప్పుడు చెప్పురా భయ్, నువ్వు చెప్పాలా మళ్ళా?
మొత్తం క్లియర్ చేసుకొని పోతా నేను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకుండాలా కొంచెమైనా అర్థమైందా? బేకార్ కానీ బేకార్ పనులు చేస్తున్నావు.
అన్నా నువ్వు అట్లా మాట్లాడక నా బేకార్ బేకార్ అని
ఏం ఏ అరే ఏందిరా ఏంది ఏందిరా?
మళ్ళా నువ్వు
అన్నా నువ్వు
ఉంటుంది.
అరే కోపం కూడా ఆగురానా మీరు ఒక్క నిమిషము.
అరే ఆవు బాయ్ నువ్వు.
నువ్వు ఆగు విజయ్, మాట్లాడిన వాళ్ళు ఇద్దరు మాట్లాడిన.
అరే ఊరికే వాయిస్ రేజ్ చేసి మాట్లాడుతున్నా చూడన్నా.
సరే నా ఇగో మీరు అందరూ
అప్పటి నుంచి ఊరుకుందాం కొంచెం
సరే వాళ్ళ బాండింగ్ ఏం మనకు
అవుతున్నా నా వాయిస్ వినిపించదు.
ఎవరు
మీరు అందరూ అవుతున్నా నా వాయిస్
తెలియదు కదా, నువ్వు మాట్లాడకు విజయ్.
భయ్యా? అదే మెల్ల మాట్లాడు కదా, అదే మెల్ల మాట్లాడు నువ్వు, మెల్ల మాట్లాడు.
వినిపిస్తుంది, నాకు గట్టిగానే మాట్లాడాల్సి వస్తుంది. మళ్ళా మెల్లనే మాట్లాడుతున్నా, నువ్వు అంత
ఎందుకు అరుస్తున్నావు?
సరే
గట్టి కొడుతున్నావు, మళ్ళీ నువ్వెందుకు
ఎందుకు అరుస్తున్నావు?
విజయ్, నువ్వు నువ్వు వర్ర కదా
కొడుతున్నావు అన్న?
ఎందుకు అరుస్తున్నావు?
నువ్వెందుకు కొడుతున్నావు?
అయిపోతుంది.
నువ్వు వదిలేసి అందరితో
ఒకటి అవుతుంది
కదా ఎవరు నొక్కుతున్నావు?
లొల్లి, అందరితో కొట్లాడుకోవాలి ఇప్పుడు నేను.
ఎవరు నొక్కుతున్నావు?
నువ్వెందుకు అది అవుతున్నావు?
అరే ఒక్కటి పోయి ఒకటి అవుతుంది, అర్థం చేసుకో భయ్.
అరే మా ఏదో ఇప్పుడు సరే ఆడ ఆడ ఉన్నాడు రా భయ్,
కొట్లానికి వచ్చినావా వీడికి?
వెళ్ళిపో అంటున్నా అన్న, వెళ్ళిపోతా అన్న మళ్ళా.
వెళ్ళిపోరా భయ్, ఎవరు ఆపుతుర్రు నీకు, పో మళ్ళా. నేను చెప్తున్నా, అయ్యో అదే చెప్తున్నా నేను, అదే అదే నేను నేను లొల్లి గురించే చెప్తున్నా.
అసలు ఎంత అసలు అన్న అదంతా కాదన్న, అసలు ఏమైంది చెప్పన్నా, లొల్లి దేనికి చెప్పన్నా, అనవసరంగా కొట్లాడుకుంటారు.
ఇప్పుడు ఇగో నేను చెప్తా, టిఫిన్ దగ్గర నుంచి అయింది. వాడు ఓడో మాట్లాడుతున్నప్పుడు నేను ఏమన్నా ఫోన్లో వాడు ఓడరా పోయి తీసుకొని రా, ముప్పై రూపాయలు కదా తర్వాత ఇస్తారా అని చెప్పు అంటే, ఆ ముప్పై రూపాయలు గతి లేదా వానికి అంటుండు.
ముప్పై రూపాయలు లేదు కదా, మీరు ముప్పై
ముప్పై రూపాయలు లొల్లేందన్నా?
అరే ఆవు ముప్పై
రూపాయల గురించి ఇంత పెద్ద కొట్లాట.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
తెలుసా ముప్పై రూపాయలు అయినా కొట్ట అవసరం లేదు అన్న నేను.
గతి లేదా గితి లేదా అంటే నేను మజాక్ అన్నా, నేను నేను మజా అవురా భయ్,
ముప్పై రూపాయలు అరే అన్న కాడ
అవునా
ఏంద్రా
ముప్పై రూపాయలు
ముప్పై రూపాయలకి ముప్పై రూపాయలు కొట్టే అవసరం అన్న దగ్గర పైసలు ఉంటాయి కదా, నా మాట తప్పనా?
భయ్?
అదే నేనే ఇస్తాను, నువ్వు అంటే అయిపోతుండే కదా.
అరే
ముప్పై రూపాయలు నువ్వే ఇచ్చా, నువ్వే నోముకో ఇచ్చేసి అయిపోతుండే కదా.
అరే నేను ఇస్తానా భయ్, వాళ్ళ అన్న మీద అన్నతో మళ్ళా కాడి రాళ్ళు.
ఐదు వందలు తీసుకో.
ముప్పై రూపాయలు కొట్టమంటే కొడతానా నువ్వు, దాని లొల్లి చేయక నా ముప్పై రూపాయలు కొట్టాలా?
అవురా భయ్, అది ముప్పై రూపాయలు టాపిక్ కాదురా భయ్.
మమ్మల్ని కొట్టండి మీరు ఇద్దరు కలిసి ముప్పై రూపాయల గురించి. అమ్మా
ఆహా ముప్పై రూపాయలు టాపిక్ కాదాడా.
వీడు వీడి మీద అదే పెద్ద లొల్లి అవుతుంది అని చెప్తా.
నేను ఏమంటున్నా
వాళ్ళు కొట్టుకుంటారు మరి వాళ్ళు.
ఏ లొల్లి అవుతుంది కదా ఇప్పుడు ఆ ముప్పై రూపాయల గురించి లొల్లి అవుతుంది. నువ్వు మళ్ళీ ముప్పై రూపాయలు ఇంతమంది వచ్చారు, ఆగానా ఇంతమంది వచ్చారు అన్న, అందరు ముప్పై ముప్పై రూపాయలు ఇయ్యర్రి.
నేను ఏమంటున్నా కాల్ రికార్డింగ్ లా కాల్ రికార్డింగ్ ఏ ముప్పై ముప్పై ఇర్రా.
ఈ ముప్పై రూపాయలు ఇచ్చుడేంది నాకు అర్థమైతలేదు.
అరే నీకు Benhur నాకు కోపం వచ్చేస్తుంది.
అరే కోపమేందా నా కోపం?
అన్నా నువ్వు కొట్టినా ముప్పై రూపాయల కోసం కొట్టినా అన్నట్టు పేరు వస్తుంది అన్నా.
అరే వాడు అదే అంటలే, వాడు కాల్ లా రికార్డింగ్ నాకు పంపించిండు. ఏమని దాంట్లో వీడు ఏమంటుండో, నేనేమన్నా అరే తర్వాత ఇస్తారా రా పేరు చెప్పురా అన్న.
ఏ మన అన్నకి అన్న ఏ కొట్టే అవసరం లేరా భయ్ అన్నకి అని చెప్పి చెప్పిన.
యూజ్ ఉందన్నా ముప్పై రూపాయల కోసం
అరే ముప్పై రూపాయలకి గలీజ్ ఉన్నదా అంటే
ఇప్పుడు
నువ్వు గనటెత్తా అంటున్నావు, ఆయన వెళ్ళిపోతా అంటున్నావు. ముప్పై రూపాయలకి ఏందన్నా ఇది?
లేదు రా భయ్. అరే మీకు అర్థమైతలేదు.
ముప్పై రూపాయలా?
ఏ ముప్పై రూపాయలు చెప్పకండి భయ్, ఇది మీకు అజీబ్ అనిపిస్తుంది.
ఇప్పుడు ఆ ముప్పై రూపాయల నుంచి లొల్లి అవుతుంది అర్థమైందా?
ముప్పై ముప్పై అనకూరనా?
అరే నేను నెత్తి గిత్తి వాళ్ళ కొట్టేస్తారా
ఇప్పుడు ఏమంటావా
ముప్పై రూపాయల గురించి లొల్లి ఎందుకన్నా?
చెప్తున్నా నేను, అది కాదు.
ముప్పై రూపాయల గురించి నెత్తెందుకు
మళ్ళా పోనీ అన్న,
ముప్పై రూపాయలు కాదు
వాళ్ళ కొడతావు?
మళ్ళా అదే చేస్తున్నారు అన్న, మళ్ళా స్టార్ట్ చేస్తున్నారు అన్న ఫస్ట్ నుంచి ముప్పై రూపాయల గురించి.
అరే ఆడ ముప్పై రూపాయల టాపిక్ కాదు భయ్, నేను ఏమంటున్నా అంటే ఆడ కొట్టే అవసరం లేదు అన్నకన్నా.
ఆడ కాల్ రికార్డింగ్ లో ఏమన్నాడంటే నేను అన్నా, నేను నేను ఏమన్నా నేను తర్వాత నేను అన్నా నా పేరు చెప్పురా బాయ్ అది అంటే వానికి ముప్పై రూపాయలు గతి లేదా అంటే వీడి ముఖం మీద ముప్పై రూపాయలు కొట్టి రావచ్చుగా, వీడు రాకుండా ఆ రికార్డింగ్ నాకు పంపించి
అసలు నీకు అర్థమవుతుందా?
ఎవరు పంపి? నేను పంపిలే అన్న, వేరే వాళ్ళు పంపించి
ఆయన లేవనుకుంటా అంటే నా దగ్గర ముప్పై రూపాయలు లేవారా?
ఉంటే అనే కొట్టే అవసరం లేదని చెప్పినా నీకు నేను.
ఏంది నువ్వు వానికి చెప్పచ్చు, ఆయన ఆయన ఏమంటున్నావు ముప్పై రూపాయలు గతి లేదా వానికి అంటున్నావు. వానికి ఈయనకి ఎందుకు అన్న అన్నప్పుడు చెప్పాలా రా బాయ్?
ఎందుకంటే నాన్న అన్న అట్లా అట్లా అనలే అన్న, అట్లా అనలే అన్న,
అరే నాన్న ఓన్లీ అన్న నువ్వు.
అరవై రూపాయలు కొడతాడు అన్నా.
అరే అన్న
ఇది ఇంకా వీడియో తీస్తురా అన్న ముప్పై రూపాయలకి?
ఆ వీడియోలో చెప్పాలంట.
అరే వద్దా, గలీజ్ అయితే ముప్పై రూపాయలు వీడియో ఏందన్నా?
సో సరే అన్న చెప్తానా. సో గాయస్ ఇప్పుడు ఏం లేదు, ఆ ముప్పై రూపాయలు నేను ఇచ్చేస్తా గైస్, తప్పు నాదేగా, నేనే ఇచ్చేస్తా ముప్పై రూపాయలు.
మరి అదే ముందు ఇచ్చే
చాలా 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 హ్యాపీ అన్న.
అరే అవురా, అరే అరే నాకు కోపం
వదిలే అన్నా.
ఇస్తా అంటుండే అన్న.
నేను అది కాదు, వాడు వీడు నాకు అంటున్నప్పుడు నేను ఏదో మజాక్గా అన్నా, వీడు వాడిని తిట్టచ్చుగా, తిట్టి అరే ఆడు వీడు ఇట్లా అంటావు
ఇప్పుడు నేనే ఇస్తా నేనే ఇస్తా అంటే అయిపోతుండే నువ్వు అప్పుడే.
అన్న ఆడు అట్లా అనలే అన్న.
మళ్ళా
అరే నా పెద్ద మనిషి అన్న, నీకంటే నీకంటే పెద్దోడు, యాభై ఏళ్ళు ఉంటాయి ముసలైన ఆయన, ఆయననేమనాలా?
మా ముప్పై రూపాయలు ఎందుకు అడుగుతుండు?
మళ్ళా ఆ ముసలైనా అని చెప్పొచ్చుగా, వాడు వాడు ఓడు పంపించిండు వాని వీలు వాని వీలు అంటే
ఆయన ఆడిడంటే ఆయన నువ్వు చిన్నోనివి కాబట్టి ఆడు ఇమ్రాన్ అని చెప్పి అన్నాడు, తప్ప పెద్ద మనిషి ఆయన
నీకు తెలుసు కదా మరి అన్న గురించి, నువ్వు మాట చెప్తే అయిపోతుండే కదా.
అవురా లేదురా భయ్, నాకు అవన్నీ కాదు. నువ్వు వాడు వీడు అన్నప్పుడు సరే పెద్ద మనిషి అని ముందే చెప్పొచ్చుగా, మళ్ళా అది ఎందుకు చెప్పాలి?
చెప్పొచ్చా అంటే
నువ్వు వీళ్ళు వీళ్ళు వీళ్ళకి ఫోన్ చేసి ఇజ్జత్ తీస్తురా నాది ముప్పై రూపాయలకి.
మేము ప్రాంక్ చేసేసినాం మీకు, అట్లా నేను చేస్తాం.
సో గైస్ చూసిరా ముప్పై రూపాయల వీడియో ఇట్లా ఉంటుంది అనమాట. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మంచిగా చేసినావు, బాగుంది యాక్టింగ్, ఇద్దరు యాక్టింగ్ చాలా బాగుంది.
లోకేశుడు దిక్కేశుడు గన్నెట్టుండే ఇప్పుడు.
అరే నేను
గైన్ అయితే మొత్తం ఏకంగా గన్నెట్ అయిపోతుండు.
గన్నెటే లేస్తున్నాడు నేను
నాకు అనేది కాదు. సో గైస్ ఇప్పుడు నేను నిజంగా అంటున్నా, చాలా పెద్ద కొట్లాట అవుతుండే. వీళ్ళ ఎక్స్ప్రెషన్ చూడు ఒక్కొక్కరు ఎట్లున్నాయి.
అన్నా.
లేదురా నువ్వు, నేను
ఐదు వందలు ఇచ్చి టూ ఫిఫ్టీ టూ
అన్నా మీరే
నేను హర్షాకి ఫోన్ చేయమంటే నువ్వు ఇంతమందికి ఎందుకు చేసినారా?
ఫిఫ్టీ
అన్న, నేను ఆఫీస్లో ఉన్నాను, అందరు కలిసి వచ్చేసిరా అన్న.
వాళ్ళందరూ కలిసి ఉన్నారు అంట అన్న, వాళ్ళందరూ ఒకటే దగ్గర ఉన్నారు
అందరు కలిసి
అరే ఇంత కొట్టుకుంటుంటా ముప్పై రూపాయలు నువ్వు అన్ని ఇస్తే అయిపోతుండే కదా.
అనుకుంటా.
అదే కదరా
ఆ ముప్పై రూపాయలు కొట్లాట అయిపోయింది, అందుకే కొట్టుకుంటారు.
ఏ ముప్పై రూపాయలు కాదు ఆడ, నీకు మ్యాటర్ అర్థమైతలే. మనల్ని పిచ్చోళ్ళని చేసిండు, మనల్ని పిచ్చోళ్ళని
మ్యాటర్ ముప్పై రూపాయలు కాదు ప్రాంక్ ఆడ ముప్పై రూపాయలు కాదు ప్రాంక్.
మనం ఒక జీప్లో అందరం వేసుకొని ముగ్గురు ముగ్గురు
చేసిరు వాళ్ళు ఇద్దరు కలిసి.
చేసుకొని వచ్చి
వచ్చిరా ఇట్లా
సినిమాలో వస్తారు ఫ్యాక్షనిస్ట్ లేక అట్లా జీప్లో వచ్చారు అందరూ.
పెట్రోల్ కాయింది
వీడు ఎట్లా చెప్పింది తెలుసా, ఏదో కొట్లాట అయిపోతుంది కొట్టుకుంటున్నాను అట్లా చెప్పిండు వీడు.
మళ్ళీ అదే అయింది. నువ్వు ఓ నడు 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 అన్నావు కదా, పిచ్చోళ్ళని చేయనికే తీసుకొచ్చినావు ఈడదాకా నువ్వు.
ఆయన ముప్పై రూపాయలు ఛాతి కొడుతుడు ముప్పై రూపాయల ముప్పై అరవై ఇవా ఎందుకు కొట్లాడే చెప్పు.
అరవై తొంభై ఇస్తా నీకు కావాలంటే.
మరి ఎందుకు లొల్లి ఇదంతా?
సో గైస్ చూసిరు కదా, అరవై తొంభై కాదు అసలు. యాక్చువల్లీ ఏంటంటే వీడు నిజంగా ముప్పై రూపాయలకి ఏడుస్తుండు.
అరే మళ్ళా ముప్పై స్టార్ట్ చేస్తాడు.
అరే లే టిఫిన్ కట్టాలా వాడు తిడుతుండే నాకు, వీడు వీడు ఏమంటలేడు.
పోతామన్నా ఇక మేము పోతాం, మేము పోతామన్నా ఇక మేము వెళ్ళిపోతాం ఇక నడు ఇక మేము పోతాం.
మీరు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు చూసుకోండి, మేము పోతాం ఇక.
మీరు కొట్టుకోరన్నా అన్న ముప్పై రూపాయలు మీరు కొట్టుకోరన్నా.
కొట్టుకోండి నిజం, మీరు మీరే కొట్టుకోండి. అరే మళ్ళీ ఎప్పుడు ఫోన్
సో గైస్ ఫైనల్లీ చూసిరు ఆ ముప్పై రూపాయలు ప్రాంక్ చేసిన. సో గైస్ మీకు నచ్చిన అయితే టైం పాస్ గురించి చేసిన ఈ వీడియో నచ్చింది చెప్తే ఇట్లాంటి ప్రాంకులు ఎన్నో చేస్తా.
Time pass.
రైట్.